హలో అండి, ఒక మంచి హౌస్తో మీ ముందుకు వచ్చాను. ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. Fully Furnished హౌస్ అనమాట. రెండు వందల గజాల్లో ఉన్న హౌస్, మెట్రోకి దగ్గరలో ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉన్న హౌస్, ఈస్ట్ ఫేస్ హౌస్. మీకు బ్యాంక్ లోన్తో వస్తుందన్నమాట. ఆల్రెడీ ఇది ఎస్బీఐ బ్యాంక్లో బ్యాంక్తో అయితే మనకి రన్నింగ్ లోన్ అయితే ఉందన్నమాట. ఈ హౌస్ యొక్క అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. దాంతోపాటుగా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి చాలు. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి, మంచి కాలనీలో ఉన్న house. G plus one plus pent house అనమాట. Fully furnished house. Owners వచ్చేసరికి విల్లా కొనడం వల్ల ఈ హౌస్ అయితే సేల్ చేయడం జరుగుతుందన్నమాట. ఫేజింగ్లో వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఉంటుంది. అలాగే ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పేడ్ ప్లాట్లో అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే జీ ప్లస్ వన్ మున్సిపల్ పర్మిషన్తో అయితే హౌస్ అనేది మనకి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అనమాట. మనం పార్కింగ్ ఏరియా చూస్తున్నాము. పార్కింగ్లో వచ్చేసరికి మనకి సీలింగ్, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. అలాగే బయట కూడా మనకి కార్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కే పోర్షన్తో పాటు చిన్న ఆఫీస్ లెక్క అయితే వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఇది ఆఫీస్ రూమ్ అనమాట, పర్సనల్ రూమ్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. దాని తర్వాత మనకి టూ బీహెచ్కే పోర్షన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Fully Furnished హౌస్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి నాగోల్ మమతా నగర్ కాలనీలో ఉంది. నాగోల్ మెట్రో స్టేషన్కి ఇక్కడ నుంచి టెన్ మినిట్స్ డ్రైవ్లో మనం రీచ్ అయిపోవచ్చు అనమాట. మంచి లొకేషన్లో ఉంది. ఫుల్లీ ఫర్నిచర్తో ఉంటుందండి గ్రౌండ్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మీకు రెంట్ పోర్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది సపరేట్ పూజా రూమ్ అండి. పూజా రూమ్ సపరేట్ డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కిచెన్ ఏరియా అయితే మనం కవర్ చేస్తున్నాం. కిచెన్లో అయితే మనకి ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాష్ ఏరియాకి వెళ్ళిపోవచ్చు. ఈ హౌస్ వచ్చేసరికి రెండు వందల గజాల్లో కట్టిన హౌస్ అండి. పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుందన్నమాట. సైజ్ వచ్చేసరికి థర్టీ బై సిక్స్టీ సైజ్ అండి. థర్టీ వచ్చేసరికి మనకి రోడ్ సైడ్ ఉంటుంది, సిక్స్టీ విడ్త్ కిందకైతే వస్తుందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కే పోర్షన్ అయితే మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. హాల్లో అయితే ఉన్నాము ఇప్పుడు మనం. సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ప్రొవైడ్ చేశారు. ఫుల్లీ కబోర్డ్స్తో అయితే ఉంటుంది. ఇది మనకి డైనింగ్ ఏరియా దగ్గర కూడా మనకి కబోర్డ్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి ఒక బెడ్, ఫస్ట్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఉంది బెడ్రూమ్ అనేది మీరు గమనించవచ్చు. సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం పెంట్ హౌస్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ టెన్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. వీళ్ళు విల్లా కొనడం వల్ల అర్జెంట్ అయితే సేల్కి అయితే ఇవ్వడం ఇది పెట్టడం జరిగింది. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి టూ క్రోర్స్ సిక్స్టీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. నెగోషియేషన్ అనేది మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో అయితే మీరు చేసుకోవచ్చు.
ఫస్ట్ వీడియో మొత్తం చూసి డీటెయిల్స్ అన్ని గ్యాదర్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే లైవ్ విజిట్కి వెళ్ళి మీరు ఓనర్తో అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఫుల్ కబోర్డ్స్తో అయితే ఉంది ఇది కూడా. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది విత్ సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో సారీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి టెనెంట్స్ ఉన్నారు. టూ పోర్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి టూ బిహెచ్కే పోర్షన్, ఇంకోటి వచ్చేసరికి వన్ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. ఇది కవర్ చేయట్లేదు నేను, ఎందుకంటే టెనెంట్స్ ఉన్నారు కాబట్టి కవర్ చేయలేకపోతున్నాను. ఇది సెకండ్ పోర్షన్ అంటే ఇప్పుడు మనం ఎంటర్ అవుతుంది చూస్తుంది వచ్చేసరికి ఇది సెకండ్ బెడ్రూమ్, సెకండ్ పోర్షన్ యొక్క మెయిన్ డోర్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇది ఎస్బీఐ లోన్, ఎస్బీఐ బ్యాంక్లో లోన్ రన్ అవుతుంది. ఇప్పుడు మనం పెంట్ హౌస్కి వెళ్తున్నాం. సెకండ్ ఫ్లోర్ పెంట్ హౌస్ అనమాట. రూఫ్ అయితే కవర్ చేయడం జరిగింది. అలాగే సపరేట్ గేట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇది పిల్లర్స్తో కట్టిన హౌస్. ఇక్కడ త్రీ హౌస్ రూమ్స్ అయితే ఇచ్చారు. పెంట్ హౌస్లో త్రీ రూమ్స్ ఉన్నాయి. ఒక దానికేమో అటాచ్డ్ వాష్రూమ్తో ఉంది, మిగతా రెండింటికేమో కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వీటికి కూడా రెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. టోటల్గా ఫార్టీ థౌసండ్ రెంట్స్ వస్తున్నాయి. మంచి లొకేషన్లో ఉన్న హౌస్. మీకు నచ్చినట్టయితే ఈ డైరెక్ట్గా వెళ్ళి ఓనర్తో అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటివరకు నేను లైక్ చెప్పకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching. Take care. Bye bye.